అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. నిన్న జరిగినటువంటి అతి దురదృష్టకరమైన ఘటన, అహ్మదాబాద్ నుంచి లండన్కి వెళ్తున్నటువంటి బోయింగ్ విమానం సెవెన్ ఎయిట్ సెవెన్ ఒక మెడికల్ భవనంపై కుప్పకూలటం, విమానంలో ఉన్నటువంటి రెండు వందల నలభై రెండు మందితో పాటుగా ఆ మెడికల్ భవనంలో ఉన్నటువంటి మెడికోలు ఇరవై మంది దారుణ మరణానికి గురయ్యారు. అయితే దురదృష్టవశాత్తు దీంట్లో విదేశీ ప్రయాణికులు ఉన్నారు, మన సొంత దేశానికి చెందినటువంటి నూట అరవై తొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. బిజినెస్ క్లాస్లో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ గారు కూడా ఆ ఫ్లైట్లోనే ప్రయాణించడం జరిగింది. దానిలో మాంసపు ముద్దగా మిగలటం జరిగింది. అయితే ఇక్కడ విజయ్ రూపానీ గారికి సంబంధించి కొన్ని కొన్ని సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతున్నాయి. ఆయన కొన్ని లక్కీ నెంబర్లు ఫాలో అయ్యేవారని, కరెక్ట్గా ఆ లక్కీ నెంబర్లు ఫాలో అంటే ఫాలో అయ్యేలాగా పన్నెండు సున్నా ఆరు అవి రెండు కలిసి వచ్చేలాగా అదే డేట్న ఆయన మరణం పొందారని చెప్పేసి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఇది నిజమేనా కాదా? అంటే ఆయన నమ్మినటువంటి ఆ లక్కీ నెంబర్ ఏదైతే ఉందో ఆయనకు అది కలిసి వచ్చిందా? ఆయన జీవితానికి అదే మరణ శాపంగా మారిందా? అంటే సంఖ్యాశాస్త్రం ఏం చెప్తుంది? ఒకసారి ఆ నెంబర్లు కూడా మీకు చెప్పే ప్రయత్నం చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికే సోషల్ మీడియాలో విస్తృతంగా ఇవి వైరల్ అవడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఆయనకున్న ఓన్ వెహికల్స్ నెంబర్స్ కూడా ఒకటి రెండు సున్నా ఆరు ప్రతి వెహికల్కి ఇదే నెంబర్ ఉండే విధంగా ఆయన జాగ్రత్త పడటం జరిగింది. ఎందుకంటే చాలామంది మనలో కూడా కొన్ని కొన్ని లక్కీ నెంబర్లని, కొన్ని కొన్ని అన్ని లక్కీ అన్లక్కీ నెంబర్స్ అని చెప్పేసి మనం కొన్ని బిలీవ్ చేస్తూ ఉంటాం. సో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా ఇలాంటివే నమ్ముతున్నారు. ఆయన వెహికల్స్కి అదే నెంబర్ ఉండేలాగా జాగ్రత్త పడ్డారు. ఇక్కడ చూడొచ్చు మనం, దానికి సంబంధించిన ఒక కోట్ కూడా మనం చూడొచ్చు. All the vehicle numbers associated with the former Gujarat C M Vijay Rupani were one two zero six and tragically the same as the date of his death in plane crash. చూడొచ్చు, ఆయన వెహికల్కున్న ఆయన లక్కీ నెంబరే ఆయన చనిపోయిన రోజుకున్నటువంటి డేట్ కావటం ఇక్కడ కోయిన్సిడెన్సా, లేకపోతే ఆయన జాతకం ప్రకారం జరగాల్సిందే జరిగిందా? ఇది సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి చర్చ. One two zero six G J O three H K one two zero six, ఇంకో వెహికల్ టూ వీలర్ కూడా అదే నెంబర్ ఉంది, మరొక వెహికల్ కూడా అదే ఉంది. సో ఇక్కడ ఆయన మరణించినటువంటి date one two zero six. So దీని అంతటి మీద అసలు సంఖ్యాశాస్త్రం ఏం చెబుతుంది అడిగి తెలుసుకుందాం. గురువు గారు మనతో పాటు వాడాల కోటేశ్వర శర్మ గారు, ప్రముఖ కాలభైరవ ఉపాసకులు మనతో పాటు ఉన్నారు. సార్, గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి గారు విజయ్ రూపానీ గారు నిన్న మరణించడం జరిగింది ఆ దుర్ఘటనలో. అయితే ఆయనకు సంబంధించినటువంటి కొన్ని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఆ పోస్టర్ని మీ ముందుంచడం జరిగింది.
అవును.
అయితే ఆయన సొంత వెహికల్స్ కూడా ఒకే నెంబర్ ఉండేలాగా, చాలామంది నెంబర్స్ నమ్ముతారు కదా, అంటే కొంతమందికి అపనమ్మకాలు, నమ్మకాలు ఇవన్నీ ఉంటాయి.
అవును. అవును.
సో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఆయన కూడా మామూలుగా మనిషే కాబట్టి ఆయన కూడా కొన్ని నమ్మకాలు అపనమ్మకాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వన్ టూ జీరో సిక్స్ అనే నెంబర్ని ఆయన లక్కీ నెంబర్గా ఎంచుకున్నట్టు తెలుస్తుంది. దానికి సంబంధించి ప్రచారం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే one two zero six car number, two wheeler number, మరొక కార్ నెంబర్ అదే ఉంది. ఇది యాదృచ్ఛికమా లేదంటే ఆయన జాతకం ప్రకారం ఏం జరిగింది, సంఖ్యాశాస్త్రం ఏం చెప్తుందో మీ దగ్గర నుంచి వివరణ కావాలి. ఆయన మరణించినటువంటి డేట్ కూడా వన్ టూ జీరో సిక్స్ date పన్నెండు ఆరో నెల ఇరవై ఐదు.
నిన్నటి రోజు కూడా. అవును,
ఓకే, సో దీన్ని ఎలా చూడాలి మనం? నిజంగానే సంఖ్యాశాస్త్రం ఇక్కడ ఏం చేసింది, ఏం మాయ చేసింది, ఏమైంది, అసలు ఏం జరిగింది?
ఇది చాలా దురదృష్టకరంగా భావించగలగాలి. ఎందుకనగా అంతమంది ఒకేసారి శివైక్యం చెందడం అంటే అనేది జరుగుతుంది, జరిగింది. కనుక వారి ఆత్మకు శాంతి కలగాలని మన టీవీ ఛానల్ తరపు నుంచి కూడా మనం కూడా మనసారా కోరుకుందాం. ఎందుకంటే గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు అనగానే ఒక్కసారిగా భారతదేశంలో ఉండబడిన ప్రతి ఒక్క పౌరుడు, మన ప్రధానమంత్రి గారు కూడా ఏంటి ఇలా జరిగింది అని దిగ్భ్రాంతి చెంది హుటాహుటిన ఢిల్లీ నుంచి మన పౌర విమానాల శాఖ మంత్రి వర్యులు అందరూ కూడా రావడం, ఈరోజు మనం చూసినట్టయితే మన ప్రధానమంత్రి గారు కూడా వచ్చి అక్కడ పరిశీలించడం కూడా జరిగింది.
అవును. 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 అవును అవును అవును
ఇక్కడ విషయం ఏంటంటే మనకు చరిత్ర మనకి ఏం చెప్తుంది అంటే, కీరో అనేటువంటి ప్రపంచ జ్యోతిష్కుడు ఒకానొక సందర్భంలో రష్యాలో ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాడట. కీరో గారికి కూర్చోవడానికి సీట్ లేదట. అయ్యో కీరో గారు వచ్చారని చెప్పి చాలామంది లేచి ఈయన పెద్ద జ్యోతిష్కుడు అని చెప్పి అందరి పేర్లు అందరి హస్త సాముద్రికం చేతిలో చూసి చూడగానే ఆ భోగిలో ఉండబడిన వారందరికీ కూడా మృత్యు సంభవించబోతుందట. ఒక్కసారిగా తనకి ముచ్చెమటలు పట్టిపోయి, ఏంటి ఐదు వందల మందికి ఇలా ఉంది, ఏమిటి ఈ పరిస్థితి అని చెప్పి ఎవరికేం చెప్పలేక తను వెళ్ళాల్సిన గమ్యానికన్నా ముందర రెండు వందల కిలోమీటర్ల ముందర తను దిగేసి వాళ్ళకేం చెప్పలేక దిగేసి వెళ్ళి రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్తారు, అయ్యా ఫలానా భోగిలో ప్రమాదం జరగడానికి అవకాశాలు ఉన్నాయి, దయచేసి ట్రైన్ ఆపండి అని చెప్తున్నాడట. అక్కడి నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది.
ఓకే,
ఏమిటయ్యా అనకంటే ఫలానా భోగి పెద్ద ప్రమాద వశాత్తు పట్టాలు తప్పి అయిపోయింది అన్నట్టుగా గురైంది, మరణించారు.
ప్రమాదానికి గురైంది, దాంట్లో ఉన్న వాళ్ళు మరణించారని చెప్పేసి.
అంటే మరణించారనే లేదు, ఘోర ప్రమాదానికి గురైపోయింది, ఒక భోగి పైన ఒక భోగి పేచారు, అందులో ఎవరు బ్రతికి ఉండడానికి ఛాన్స్ లేదు అన్నటువంటి వార్త వినగానే అప్పుడు అయ్యో ప్రపంచ జ్యోతిషుడు కీరో గారు చెప్పిన మాట సత్యం అని చెప్పి ప్రపంచానికి తెలిసింది.
ఓకే ఓకే, సంఘటనని ప్రభాస్ మూవీలో పెట్టారు.
ఆ ఇదే సంఘటనను ప్రభాస్ మూవీ గారిలో కూడా మనం చూసాం.
ఎస్, రాధేశ్యామ్ మూవీలో ఈ సంఘటన పెట్టారు.
అలాంటి సందర్భం తర్వాత నిన్నటి రోజు మనం చూసుకున్నట్లయితే ఈ ఈ రూపానీ సార్ గారి యొక్క జాతకము స్వాతి నక్షత్రము తులారాశి.
గురుగారు ఓకే,
పైన ఇక్కడ చూడండి, ఇది గుజరాత్లో రిజిస్ట్రేషన్ నెంబరు, ఇది ఇక్కడ ఢిల్లీలో, ఇది కూడా గుజరాత్లోనే అయింది.
అవును. లేదు గుజరాత్ ఇది కూడా.
కానీ ఇక్కడ ఈ యొక్క ఎక్స్ హెచ్కే డిఈ ఇక్కడ వచ్చే లోపల టిఎస్ అంటే ఈ సంవత్సరాల తర్వాత కొన్నటువంటి నెంబర్ వాహనాలు అయినా కూడా ఆయన అదే నెంబర్ని ఫాలో అవ్వడం అవ్వడం ప్రస్తుత కాలమాన ప్రకారంగా రాహుకేతుల మధ్యలోనే సకల గ్రహాలు ఉండడం కాలసర్ప దోషము అనేటువంటి పరిస్థితి కూడా ఉంది.
T S S ఓకే. ఓకే.
అలాంటి కాల సమయంలో యాదృచ్ఛికంగా మనం ఎవరు మనం ఫ్లైట్ ఎక్కేటువంటి కాల సమయంలో మనం ఫ్లైట్ ఎక్కుతున్నామంటే ఒక వన్ అవర్ బిఫోర్గానే మన బోర్డ్ పాసింగ్ మనల్ని ఎంట్రీ చేయడం వచ్చేది కూడా జరుగుతుంది.
Okay. అవును.
మనకు నిన్నటి రోజు విశ్వని సమాచారం ఏంటయ్యా అంటే ఆయన పన్నెండు గంటలకే అందులోంచి లోపలికి వెళ్ళాడు అంటే ఆ ప్రాంతంలో లోపలికి వెళ్ళగలిగాడు.
ఓకే. పన్నెండు గంటల ఆరు నిమిషాల కల్లా. ఓకే.
ఎందుకంటే ఆయనకు ఈ సంఖ్య సెంటిమెంట్ సంఖ్య, అలా సమయంలో వెళ్ళాడు అనేటువంటిది కూడా విశ్వనీయ మనకు సమాచారం.
ఓకే. ఓ
చూడండి, నిన్న వెళ్ళినటువంటి సమయం, ఇక్కడ జరిగినటువంటి తేదీ, నెల, ఆయన వాహనాలు ఎంతను కూడా ఇదంతా అక్షర సత్యంగానే మనం భావించగలిగి సంఖ్యాశాస్త్రము అనేటువంటిది అంటే అంకెలతో కూడుకున్నదే సంఖ్యాశాస్త్రము.
ఓకే.
ఎందుకనగా యాక్చువల్గా ఒకటి రెండు కలిపితే మూడు, అరవై తొమ్మిది సంఖ్య పూర్ణ సంఖ్య అంటారు. వాస్తవంగా మన ఇంటి డోర్ల నెంబర్లు కానీ, కార్ల నెంబర్లు కానీ, మన ఉదయం పూట లేచిన తర్వాత మనం ప్రయాణం చేసేటప్పుడు కానీ ఎక్కువ శాతంగా తొమ్మిది సంఖ్య చూసుకొని చాలామంది ప్రముఖులు ఉండబడిన వారందరూ ఉంటారు.
ఓకే.
మన ప్రియతమ ముఖ్యమంత్రులు వర్యులైనటువంటి మన మాజీ సీఎం గారు రో మన కేసీఆర్ సార్ గారు కూడా ఆయనకు ఆరు సంఖ్య చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటుంది.
అవును. అవును అవును.
ఆయన కూడా తన విజయం సాధించడానికి ఆ సంఖ్య ఎంతో అయినటువంటి. రూపాని గారు సార్ గారు కూడా ఈ సంఖ్యతో తను చిన్న స్థాయి నుంచి కూడా మంచి స్థాయికి ఎదిగారు ఉన్నటువంటి, ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారంటే ఒక ఐదేళ్ళు తన పరిపాలన చేసేటువంటి సామాన్యమైన పని కాదు.
ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారు.
కానీ ఈ సంఖ్య కాలమాన ప్రకారంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము తనకు గడ్డు కాలంగా ఉందని చెప్పి గ్రహించలేకపోయారు.
ఓకే.
తన వెనుక ఉన్న జ్యోతిష్కులు కూడా ఎవరు చెప్పలేకపోయారు. ఇది ఒక యాదృచ్ఛికంగా జరిగినటువంటి అంశం. కనుక మన ఇంటి డోర్ల నెంబర్లు కానీ, వాహనాల నెంబర్లు కానీ, లేకుంటే మన ఆఫీసులు ప్రారంభించేటువంటి సమయాలు కానీ ఏదైనా వగైరా అలాంటివి ఏమైనా ఉన్నట్లయితే మనము సంవత్సరానికి ఒకసారి ఉగాది పండగ వచ్చిన రోజు అయ్యా ఈ సంవత్సరం రాజు ఎవరు అంటే ఈ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరము అని చెప్పి మనం అందరం చెప్పుకున్నాం మన ఉగాది రోజున.
అవును.
అంటే రాజు ఎవరయ్యా అంటే సూర్య భగవానుడు. సూర్యుడు యొక్క సంఖ్య ఆరు, ఆరు సంవత్సరాలు ఆరు వేల జపం ఉంటుంది. ఇక్కడ కూడా ఇక్కడ ఆరు ఉంది. ఆరును డబల్ చేస్తే పన్నెండు అయ్యింది. ఆరుని డబల్ చేస్తే పన్నెండు అయ్యింది.
అవును అవును.
అంటే మనం సంఖ్యాశాస్త్ర ప్రకారంగా జనవరి నుంచి మనం డిసెంబర్కి లెక్క చేస్తే పన్నెండు నెలలు, అంటే ఆరును డబల్ చేస్తే పన్నెండు అయ్యింది.
అవును.
కనుక ఈ ఆ మనకు ఆరు సంఖ్య ఆరవ నెల సూర్యుడికి హాఫ్ డే అన్నట్టుగా, అంటే మనకు ఈ సంఖ్య తిథులు ఈ మాసం ఈయనకు అనుకూలంగా లేదు అని చెప్పి సంఖ్యాశాస్త్రం సూచిస్తుంది అన్నటువంటిది మనం ఒక రకంగా కూడా గమనించగలగాలి.
అర్ధ సంవత్సరం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి విపత్తు ఎవరికి జరగకూడదని చెప్పి మనం కూడా కోరుకుందాం.
అంటే ఇక్కడ గడ్డు కాలం అని తెలుస్తుంటది కానీ అది మరీ మరణం సంభవించేంత అని గ్రహించలేకపోయారు.
గ్రహించలేకపోయారు. ఎందుకంటే ఎవరైనా కూడా శుభాలను పంచుకుంటామే తప్ప అశుభాన్ని మనం చెప్ప చెప్పలేము, చెప్పకూడదు కూడా.
హ్మ్. హ్మ్.
ఈయన సామాన్యమైన వ్యక్తి కాదు.
అంటే అవును.
ఎందుకంటే గుజరాత్ని ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి మహారాజుతో సమానమైన వ్యక్తి.
హ్మ్.
కానీ ఆయనతో పాటు అనేక మంది చిన్నపిల్లలు, స్త్రీలు, విదేశస్తులు ఒక్కసారిగా అవ్వడం అనేది చాలా బాధాకరం.
హ్మ్. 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 రైట్.
కనుక మన బండి వాహనాలు కూడా, లేకపోతే మన ఇంటి డోర్ల నెంబర్లు కూడా ఏమైనా ఇలాంటివి ఉన్నట్లయితే ఇలాంటి రోజన్నా మనము తగు జాగ్రత్తలు తీసుకోవడము ఉత్తమోత్తమం అని చెప్పి మనకు సంఖ్యాశాస్త్రం సూచిస్తుంది.
హ్మ్. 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 రైట్.
అంటే ఈ సంవత్సరం రాజు సూర్యభగవానుడు అవ్వడం, సూర్యభగవానుడు సంఖ్య ఆరు సంఖ్య సూచించడం, ఇక్కడ ఆరు సంఖ్య ఉండడం, ఈ ఆరుని డబల్ చేస్తే ట్వెల్వ్ అవ్వడం, నిన్నటి రోజు కూడా ట్వెల్వ్ సంఖ్య డేట్ అవ్వడం దాన్ని సూచించడం జరుగుతుంది.
హ్మ్. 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 దాన్ని సూచించడం అనేది హ్మ్.
పైన పన్నెండు గంటలకు ఆయన బోర్డ్ పాసింగ్ అయినటువంటి కూడా మనకు సందర్భాలు ఉంటున్నాయి.
ఓకే.
కనుక మన డోర్ల నెంబర్లు కానీ కార్ల నెంబర్లు కానీ అలాంటివి ఏమన్నా ఉన్నట్లయితే మనం వీలైనంత వరకు ఆ రాజు ఏ ఏ ఎవరవుతున్నారో ఈ సంఖ్యాశాస్త్ర ప్రకారంగా కొన్నిటిని మనము వాటిని గమనించగలిగినట్లయితే ఇలాంటి విపత్తుల నుంచి అందరూ బయటపడాలని, ఎవ్వరూ ఇబ్బంది పడకూడదు అనేటువంటిదే సంఖ్యాశాస్త్రము, జ్యోతిష్యము.
హ్మ్. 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 హ్మ్.
మన భారతదేశంలో ఉండబడిన వారందరే బ్రాహ్మణుడు, ఒక సైనికులు, ఒక రైతే ఏమని కోరుకుంటారంటే సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అని కోరుకుంటాడు.
హ్మ్. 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 రైట్.
బార్డర్లో జవాను ఉంటేనే ఈరోజు మనం ఉంటున్నాం, వ్యవసాయం చేస్తే రైతు బాగుంటేనే ఈరోజు మనం మనం తింటున్నాం.
హ్మ్.
కనుక మనము వేదం ఏం చెప్తుందంటే అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలని కోరుకుందాం. ఇలాంటి సంఖ్యలు కూడా మీకు ఎవరికైనా ఉన్నట్లయితే తగు జాగ్రత్తలు పాటించినట్లయితే వీరు ఎలా మరణాన్ని చెందినారో అలా చెందకూడదు అనేటువంటిదే ఒక వీడియో సారాంశం అని చెప్పి చిన్న విన్నపం.
హ్మ్. రైట్. Thank you. ధన్యవాదాలు మీకు.
జై.
మీ సమయాన్ని మాకు కేటాయించినందుకు చాలా ధన్యవాదాలు. సో మొత్తానికి కోటేశ్వర శర్మ గారు చెప్పినట్టు విజయ్ రూపానీ గారి లక్కీ నెంబరే ఆయన ముందున్నటువంటి అపాయాన్ని గమనించకుండా ఇలా మరణానికి నిన్న ఆ విమాన ప్రమాదంలో ఆహుతి కావడం జరిగింది. ఏదేమైనా ఆయనతో పాటు చాలామంది అంటే రెండు వందల నలభై రెండు మంది, మరొక ఇరవై మంది మెడికల్, మొత్తం వాళ్ళు దుర్మరణం పాలయ్యారు. మాంసపు ముద్దలే మిగిలిపోయి దానికి సంబంధించిన విజువల్స్ ఇప్పటికే మీరు సోషల్ మీడియాలో చూసుంటారు. సో ఏదేమైనా వారి ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి మనం టీవీ కూడా ప్రార్థిస్తూ ఉంది. ఇక క్షతగాత్రులు ఒకళ్ళిద్దరు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా త్వరగా కోలుకోవాలని మనం టీవీ ఆశిస్తుంది. Thank you.